Sir, అంటే ఈ సినిమా సక్సెస్‌లో ఇది ఒక పార్టా కాదా తెలీదు కానీ, ఈ మధ్య కాలంలో టికెట్ రేట్లు పెరిగిపోవడం వల్ల చాలా మంది సినిమాకి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు.
మీరు చెప్పింది కరెక్ట్.
ఏం వెళ్తాంలే అని.
ఇది 99 రూపీస్ పెట్టినా దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. It's not a joke.
అవును.
99 రూపీస్ చేసాం, లేకపోతే 85 రూపీస్ చేసాం అన్నది మనం మాట్లాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. కానీ తెర వెనుక దాని గురించి వంశీ వీళ్ళందరూ ఎంత కష్టపడ్డారో, ఎందుకంటే ప్రాక్టికల్గా నాకు తెలుసు అది ఎంత కష్టం అన్నది.
అవును.
ఆ క్రెడిట్ అంతా వాళ్ళకి దక్కుతుంది. బన్నీవాసు గారికి, వంశీకి, వాళ్ళందరికీ దక్కుతుంది ఇదంతా.
అంటే చాలా ఆలోచించే ఈ 99 రూపీస్‌కి టికెట్ పెట్టడం అనేది జరిగుండొచ్చు. The very first day.
Yeah! ఈ సక్సెస్ కూడా అది కూడా కారణం అనుకుంటున్నాను నేను. అవును, ఈ సక్సెస్కి 100%.
ఓకే. అయితే ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాం. పెద్ద సినిమాలు, బడ్జెట్ ఎక్కువ పెట్టిన సినిమాలకి 500కి మించే ఉంటున్నాయి టికెట్లు. చాలా మంది వెళ్ళాలంటే భయపడుతున్నారు. ఒకటి టికెట్. ఫ్యామిలీ అంతా కలిసి చూడాలంటే మళ్ళీ పాప్‌కార్నో లేదంటే ఇంకేదో కొనాలి ఖచ్చితంగా. అవన్నీ కలుపుకొని వచ్చే జీతంలో నుండి ఒక సినిమా యాస్ ఎ ఫ్యాన్‌గా వెళ్ళాలన్నా కూడా భయపడే పరిస్థితి.
ఇక్కడ ఎవరు తప్పని చెప్పలేమమ్మా. వాళ్ళు 500 కోట్లు ఖర్చు పెట్టారంటే వాళ్ళకి ఒక 1000 కోట్లు వస్తుందన్న ఒక ఐడియాతోనో లేదనో ఉంటుంది. పుట్టుపుంజానికి ఖర్చు పెట్టరు కదా.
అవును.
ఇది మట్టి వాసన సంబంధించి ఈ సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అన్నది నిన్నటి వరకు ఎవరికి తెలియదు. వాళ్ళందరూ సినిమా పిచ్చోళ్ళు. ఈ సినిమా పనిచేసిన వాళ్ళందరూ కంప్లీట్ వేణువులు గారు కానీ, మా బోస్ కానీ, మిగతా టీం అంతా ఇందాక నేను చెప్పిన పేర్లందరూ వీళ్ళంతా సినిమా పిచ్చోళ్ళు. ఇంకా సినిమా పిచ్చోళ్ళు అని చెప్పడం కన్నా కూడా వీళ్ళంతా సినిమా నక్సలైట్లు. వీళ్ళంతా ఒకటి అదే జయం అనమాట.
<laughs> హ్మ్. హ్మ్.
సినిమా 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 తప్పితే వేరేది ఏముండదు వీళ్ళకి. తిన్నామా లేదా, బట్టలు వేసుకున్నామా లేదా ఏముండదు, అదే ఉండదు. ఇలా చాలా మంది ఉంటారు. ఇవాళ సక్సెస్ అయింది కాబట్టి ఈ సినిమా గురించి మనం మాట్లాడుకున్నాం తప్పితే ఇలా 10 సినిమాల్లో 9 సినిమాలు 8 సినిమాలు ఇలాగే ఉంటాయి డెఫినెట్గా.
అవును.
కష్టం అంతా వాళ్ళదే పాపం. ఎంత కష్టపడి ఉంటారో అనిపిస్తుంది.
<chuckles> అవును.
అవునవును.
రీసెంట్‌గా వచ్చిన సినిమాలు చూసారా? ఎలా అనిపిస్తోంది?
నేను చాలా తక్కువ చూస్తాను సినిమాలు, చాలా తక్కువ సినిమాలు నేను చూసేది.
అయ్యయ్యో! చేయడమే గాని చూడరా?
ప్రామిస్గా చెప్పనా, మా రాంబాయ్ కింద కారులో రమ్మని కారు ఇంటికి పంపించాను పక్కనే కాబట్టి వెయిట్ చేయండి మనం వెళ్తున్నాం ప్రసాద్ ఐమాక్స్కి వెళ్తున్నా సినిమా.
ఆ! <chuckles> ఓహ్!
నాకు డే అండ్ నైట్ షూటింగ్లో ఉన్నా నేను.
ఓకే.
ఇప్పుడు బయలుదేరుతున్నా 4:45 షో, 5:45 షో ఏదో ఉంటే ప్రసాద్ వెళ్తాను.
ఇప్పుడు చూస్తారనమాట ప్రశాంతంగా.
ఇప్పుడు చూస్తా ప్రశాంతంగా.
<laughs> మంచి సినిమాలు చేస్తూ, చేస్తూ, చేస్తూ ఎక్కడో గ్యాప్ తీసుకున్నారెందుకు?
అవునవును. నేను గ్యాప్ అంటేనమ్మా పర్సనల్ గ్యాప్ అది. నేను నిజం చెప్పినా నా 40 ఏళ్ళలో నాకు ఎప్పుడు గ్యాప్ లేదు. సినిమా గ్యాప్ వచ్చిందా నా ఓన్ ప్రొడక్షన్ నేనే ప్రొడ్యూసర్గా చేసుకుంటూ పోయా. మళ్ళీ చేయటం, మధ్యలో యాక్సిడెంట్ అవ్వటం, మళ్ళీ ఏదో అవటం, మధ్యలో ఏదో గ్యాప్ రావటం, మళ్ళీ ఇంకోటి ఏదో చేసుకోవటం. ఈ రోజు నేను 9 సినిమాలు చేస్తున్నా.
వావ్!
నాకు గ్యాప్ అంటే లేదు. కానీ నేను ఖాళీగా ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో ఇప్పుడు అంతే హ్యాపీగా ఉన్నాను. నేను ఎప్పుడు అప్పుడు ఓహో ఇప్పుడు ఓహో అని రెచ్చిపోలేదు, అప్పుడు డల్ అవ్వలేదు. నాకు మధ్యలో మూవీ ఆర్టిస్టేషన్ ఉంది, నాకు ఎంతో తృప్తినిచ్చింది అది. 10 మందికి సేవ చేయటం అనేది. ఎప్పుడూ ఒక విధంగా ఈ ప్రొఫెషన్లోనే ఉన్నాను కానీ కొన్నాళ్ళు ఈ ప్రొఫెషన్లో లేను. అది మూవీ ఆర్టిస్టేషన్లో ఉండొచ్చు, టీవీలో ఉండొచ్చు, ఇంకో దాంట్లో ఉండొచ్చు. హ్యాపీగా మాత్రం ఉన్నా.
అంటే వాంటెడ్‌గా తీసుకున్న గ్యాపా? లేదంటే అది
లేదు అసలు వాంటెడ్గా నేను ఎప్పుడు తీసుకోను గ్యాప్. నేను వాంటెడ్గా తీసుకోను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరికి ఫోన్ చేసి నాకు క్యారెక్టర్ ఈ రోజు వరకు అడిగింది లేదు. 40 ఇయర్స్లో కెరీర్ స్టార్టింగ్లో వంశీ గారు, జంధ్యాల గారు ఇద్దరు తప్ప ఈ రోజు వరకు నా ప్రాణ స్నేహితులు ఈవి సత్యనారాయణ కానీ, మా కృష్ణవంశీని కానీ, ఇంకా ప్రాణ స్నేహితులు మా శ్రీకాంత్ని కానీ, నా గ్యాప్ వచ్చినప్పుడు నాకు ఏమన్నా చూడడానికి ఈ రోజుకు నా నోటుంటా మాట రాలేదు, లైఫ్లో రాదు కూడా అది.
<chuckles>
అవును.